నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం కువైట్లోని ప్రజల కోసం మనం చూసుకుంటే రేషన్ ఇస్తూ ఉంది. కువైట్ ఇళ్లల్లో పనిచేసే గృహ కార్మికులకు, కువైట్లోని కుటుంబ సభ్యులకు అతి తక్కువ ధరకు సబ్సిడీ ధరలతో అయితే ప్రతి సంవత్సరం వేల కోట్ల దినార్లు ఖర్చు పెట్టి అయితే కువైట్లోని ప్రజలకైతే ఇస్తూ ఉంది. వేల కాదు, లక్షల కోట్ల దినార్లు ఖర్చు పెట్టి అనమాట. ఎందుకంటే కానీ కువైట్లోని కువైటీ పౌరులకు నాణ్యమైన వస్తువులను అతి తక్కువ ధరకు అందిస్తూ ఉంది. కానీ దానిని ఇటీవల కొంతమంది మనం చూసుకుంటే అక్రమ రవాణా చేస్తూ ఉన్నారు. తాజాగా Kuwait General Administration of Customs ఉత్తర ఓడరేవులు మరియు ఫైలాకా ద్వీపం వద్ద ఇరానియన్ ఫెర్రీలో ప్రయాణికుల వద్ద నుంచి సబ్సిడీ ఆహార పదార్థాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అటువంటి వస్తువుల ఎగుమతిని నిషేధించే నిబంధనలకు అనుగుణంగా కస్టమ్స్ అధికారులు తనిఖీల సమయంలో ఆ యొక్క వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. ఇందులో పాల డబ్బాలు, నూనె డబ్బాలు, అలాగే రైస్ బియ్యం ఏదైతే ఉన్నాయో బియ్యము, రేషన్ షాపులో ఇస్తూ ఉన్న అన్ని పదార్థాలు పెద్ద మొత్తంలో స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, అలాగే ఆ యొక్క వస్తువులు చెడిపోకముందే సరైన వారికి పంపిణీ చేయాలని చెప్పేసి కస్టమ్స్ అధికారులు ఆ యొక్క స్వాధీనం చేసుకున్న రేషన్ సరుకులు ఏవైతే ఉన్నాయో వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖకు బదిలీ చేయడం జరిగింది. ఎవరైనా సరే కానీ కువైట్ నుంచి ఇండియాకు వెళ్ళేవారు కూడా రేషన్ బియ్యానికి సంబంధించి కానీ, లేకపోతే పాల డబ్బాలు కానీ, నూనె డబ్బాలు కానీ ఏవి కూడా మీరు కార్గోలో కావచ్చు, లేకపోతే కానీ ప్రయాణించేటప్పుడు తీసుకుపోకండి. తీసుకువెళితే కానీ కువైట్ చట్టాల ప్రకారం మీపైన చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.